ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి. ప్రత్యేకంగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ వస్తుంటాయి. దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా? డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం.
ఈ రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనాకు ముందు తీసుకున్నా, దానివల్ల నేను చాలా మటుకు సేవ్ అయ్యా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా, ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లోకి పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం.
హ్మ్. యెస్ సార్. అవును. ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ ఒక త్రీ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ అని ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తామండి.
ఇందాక చెప్పిన ట్వెల్వ్ది.
వాళ్ళకు ఆ, వాళ్ళకి అదే మహా ఆల్ పర్పస్ అని ఆ పర్సన్కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు అన్నమాట.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం డిసెంబరు ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి జనవరి పన్నెండో తారీఖు మధ్యన అంతరిక్షంలో జరుగుతున్నటువంటి ఒక అద్భుతం, ఒక నాలుగు గ్రహాలు ధనుస్సు రాశిలో ప్రవేశించగా రెండు గ్రహాలు ఆ ధనుస్సు రాశిలో ఉన్నటువంటి గ్రహాల్ని వీక్షించడం జరుగుతుంది. అంటే ఇవి ఒక విధంగా ఇది ఒక షష్ట గ్రహాలు ఒకే రాశి మీద ప్రభావం చూపడం, ఒక చతుర్థ గ్రహ కూటమి, ఇవన్నీ కూడా చాలా రేరుగా ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. సో ఈ సమయంలో మరి ధనుస్సు రాశిలో ఏర్పడినటువంటి ఈ ఈ గ్రహ కూటమి వివిధ రాశుల వారి మీద ఏ విధమైన ప్రభావం ఉండబోతుంది అని తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ధనుస్సు రాశిలో నాలుగు గ్రహాలు అంటే కుజుడు, రవి, శుక్ర, బుధ ఈ నాలుగు గ్రహాలు ఉండగా మిథున రాశిలో ఉన్నటువంటి గురువుతో ధనుస్సు రాశిలో ఉన్నటువంటి బుధుడు పరివర్తన చెందడం, అలాగే ధనుస్సు రాశిలో ఉన్నటువంటి మిగతా గ్రహాల మీద కూడా గురు దృష్టి పట్టడం వల్ల ఒక విధంగా ధనుస్సు రాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు కూడా గురువు యొక్క దృష్టి వల్ల శుభ ఫలితాలు ఇవ్వడానికి అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మీనరాశి యందు ఉన్నటువంటి శని భగవానుడు తన దశమ దృష్టితో ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహాల మీద దృష్టి చూపడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద ఆరు గ్రహాలు ఒకే రాశిలో ఉంటే ఏ విధమైనటువంటి ప్రభావం చూపుతుందో అటువంటి ప్రభావం ఈ సమయంలో మీకు రావడం జరుగుతుంది. అలాగే ఈ గ్రహాల కలయిక వల్ల, ఈ గ్రహాల ఎక్స్చేంజ్ వల్ల టెంపరీగా రెండు పంచమహాపురుష యోగాలు టెంపరీగా ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అందులో భద్ర మహాపురుష యోగం, అలాగే హంస మహాపురుష యోగం అనే ఈ రెండు యోగాలు ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ప్రభావం చూపుతుంది, ఏ రాశి వారికి అత్యంత అదృష్టం కలగజేస్తుంది అన్నది ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. ఇది ఇంట్రడక్షన్ అబ్బాయి. శ్రీమాత్రే నమః. కర్కాటక రాశి వారికి ఆరవ స్థానంలో ఏర్పడినటువంటి చతుర్థ గ్రహ కూటమి, ఆ కూటమిపై రెండు గ్రహాల దృష్టి, ఇవన్నీ కలిపి ఈ కర్కాటక రాశి వారికి ఆరవ భావం మీద ఆరు గ్రహాల ప్రభావం ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి జనవరి పన్నెండు వరకు ఉండడం జరుగుతుంది. దీనివలన ఏంటంటే జాతకుడు కొంత వ్యతిరేకత, కొంత పోటీ ఎదుర్కోవలసి ఉంటుంది. సాధారణంగా మన జన్మజాతక చక్రంలో కానీ గోచార రీత్యా కానీ ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లోకి ఏ గ్రహం వచ్చినా కూడా దానివల్ల కొంత ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఉంటాయి. అయితే ఆరవ స్థానం ప్రధానంగా శత్రు రోగ రుణస్థానం, ఒక విధంగా అది విజయస్థానం కూడా. అండ్ కొన్ని పాపగ్రహాలు ఆరవ స్థానంకి వచ్చినప్పుడు జాతకుడు విజయాన్ని కూడా పొందుతూ ఉంటాడు. అయితే ఒక నాలుగు గ్రహాలు ఆరో స్థానంలోకి రావడం వల్ల అందులో శత్రుగ్రహాలు కుజ, శుక్ర, బుధ లాంటి పరస్పర విరోధ గ్రహాలు ఉండడం వల్ల జాతకుడికి బంధువుల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత, శత్రుభావం కలిగే అవకాశం ఉన్నది. ఇందులో ప్రధానంగా అన్నదమ్ముల దగ్గర నుంచి కానీ అక్క చెల్లెల నుంచి కానీ విరోధాలు లాంటివి ఏర్పడే అవకాశం ఉంది. ఆర్థిక సంబంధించిన విషయాల్లో మీరు ఒకరికి ధనం ఇచ్చినా ఈ సమయంలో వారితో ఇబ్బందులు వస్తాయి. మీరు ఒకరి దగ్గర ధనం తీసుకొని ఉన్నా కూడా కొన్ని ఇబ్బందులు, విమర్శలు ఈ సమయంలో మీకు రావడం జరుగుతూ ఉంటుంది. ఇందులో ప్రధానంగా ఏమైందంటే కుజుడు ఆరో స్థాన సంచారం వల్ల ప్రతి విషయంలోనూ మీ మాటే నెగ్గాలనే పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ పట్టుదల వల్ల ఏంటంటే మీరు అనుకున్నది ఏదో విధంగా సాధించడం ప్రయత్నం చేస్తారు. అయితే మీ యొక్క పట్టుదల, మీ యొక్క చేష్టల వల్ల దగ్గర బంధువులు ఇబ్బంది పడే అవకాశం ఉంటాయి. ఇంతకాలం మీతో మంచిగా స్నేహభావంతో ఉన్నవాళ్ళు ఒకేసారి మీకు వ్యతిరేకంగా పనిచేయడం అన్నది మీకు కొంత ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తూ ఉంటుంది.
ఇక ధనాధిపతిగా రవి ఆరో స్థానంలో ఉండడం కొంతవరకు మీరు చేసే ఉద్యోగ ప్రయత్నాలు లాంటివి ఫలిస్తాయి. ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్తే విజయం సాధిస్తారు. ఇది కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మీకు గవర్నమెంట్ ఆఫీసుల్లో ఏమైనా పని కావాలన్నా, అలాగే ఏదైనా కోర్టుల్లో, పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్ ఇలాంటివి ఉన్నా కూడా కంపల్సరీగా ఈ సమయంలో విజయం రావడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఏంటంటే శుక్రుడు చతుర్థ లాభాధిపతిగా ఆరవ స్థానంలో ఉండడం వలన ముఖ్యంగా స్త్రీలతో విరోధం వచ్చే అవకాశం ఉంది. లేని పక్షంలో మరి దగ్గర బంధువులు మీ భార్యకు కానీ, మీ తల్లిగారికి కానీ, ఇంకా అయితే మీ యొక్క మీ కుటుంబంలో స్త్రీలకి అనారోగ్య సమస్యలు రావడం వల్ల వారు కొంత ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆర్థిక సంబంధించిన విషయాల్లో తీవ్రమైనటువంటి ఇబ్బందులు కూడా ఎదురవడం జరుగుతూ ఉంటుంది. అలాగే తల్లిగారి ఆరోగ్యం గురించి కానీ, మీ యొక్క అత్తగారి ఆరోగ్యం గురించి కానీ కొంత ఇబ్బందులు రావడం, దీనివల్ల కొద్దిగా చికాకులు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. తప్పనిసరి పరిస్థితుల్లో మీరు కొంత హెల్ప్ చేయవలసి ఉంటుంది. అంటే వెయ్యిలో ఉన్నటువంటి గురువు ఆరో స్థానాన్ని చూడడం వల్ల ఈ ధన విషయంలో ఎవరైతే మీ బంధువర్గం వారి ఇబ్బందుల్లో ఉన్నారో వారికి కంపల్సరిగా మీరు ఆర్థిక సహాయం చేయడం, కొంత సమయం వారి కోసం ఖర్చు పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇదే సమయంలో మీరు వ్యక్తిగతంగా మీ యొక్క ఏజ్ని బట్టి, మీ యొక్క స్థితిని బట్టి మీరు కూడా కొద్దిపాటి అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. అంటే తీవ్రంగా శ్రమ పడడం వల్ల, ఎక్కువగా కష్టపడడం వల్ల, సమయానికి సరైనటువంటి సౌకర్యాలు, భోజనం లేకపోవడం వల్ల మీరు ఈ అలసట వల్ల కొంత అస్వస్థతకు గురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఆరు పన్నెండు స్థానాల మధ్య ఎక్స్చేంజ్ వచ్చింది. రోగస్థానం, హాస్పిటల్ స్థానం ఈ మధ్యన పరివర్తన రావడం వల్ల సడన్గా మీరు ఒకరికి సేవ చేయబోయి మీరు హాస్పిటల్లో చేరే అంత పరిస్థితి రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒకసారి గమనించడం మంచిది. అలాగే గతంలో మీరు ఏదైనా ఒక ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నా, ఒక కాలేజీలో సీటు కోసం ప్రయత్నం చేసినా ఈ సమయంలో మీరు అది మీకు వచ్చే అవకాశం ఉంది. అంటే ఒక పక్క ఆర్థికపరమైన సమస్యలు ఉంటాయి, తీవ్రమైనటువంటి విరోధాలు కనబడుతుంటాయి, మళ్ళీ ఏదో ఒక మంచి మీకు రావడం జరుగుతుంటుంది, కొన్ని కొత్త అవకాశాలు మీకు రావడం జరుగుతుంటుంది. ఏదో ఒక స్థిరాస్తి అమ్మకానికి రావడం, అది మీరు కొనాలనుకోవడం, ఈ విపత్కర పరిస్థితుల్లో మీకు ధనం సమయానికి ఇవ్వాల్సిన వాడు ఇవ్వకపోవడం, ఇటువంటి ఇబ్బందులు ఉండడం వల్ల చాలా అసహనానికి కూడా గురవుతూ ఉంటారు. ఎస్పెషల్లీ కొత్త ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నవారు, ఎందుకంటే మీకు శని భగవానుడు కూడా తొమ్మిదవ స్థానం నుంచి ఆరవ స్థానాన్ని వీక్షిస్తున్నాడు. అందువల్ల ప్రస్తుతం చేస్తున్నటువంటి వృత్తిలో సరైనటువంటి ఎంకరేజ్మెంట్ లేకపోవడం వల్ల, పని ఒత్తిడి వల్ల ఉద్యోగం కొరకు మీరు చేసే ప్రయత్నాలు, అంటే మారడానికి చేసే ప్రయత్నాలు కొంతవరకు సఫలీకృతం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉన్న ఉద్యోగాన్ని మాత్రం ఈ సమయంలో వదులుకుంటే మళ్ళీ కొత్త ఉద్యోగం రావడం అనేది చాలా కష్టం అవుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కొత్త ఉద్యోగం వచ్చేంత వరకు ఎన్ని ఇబ్బందులున్నా ఎంత కష్టమైనా ఇదే ఉద్యోగాన్ని కొనసాగవలసి ఉంటుంది. సో ఏదైనా ఈ ఆరో గ్రహం ఆరో స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు ప్రధానంగా ఈ శత్రుగ్రహాలు ఉండడం వలన జాతకుడికి శ్రమాంతర విజయం లభిస్తుంది. ఏది అంత సునాయాసంగా ఉండదు. ప్రతిదీ కూడా చాలా కన్ఫ్యూజ్గా చాలా క్రిటికల్గా అనిపిస్తూ ఉంటుంది. కానీ సమస్యని బాగా పరిశీలించి బాగా శ్రద్ధతో నిజాయితీగా ప్రయత్నం చేస్తే ప్రతి సమస్య కూడా మీకు చాలా ఈజీగా సాల్వ్ అవడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే గురువు యొక్క శుభదృష్టి ఆరవ స్థానం మీద ఉండడం వలన మీరు అప్పటిదాకా ఎవరినైతే శత్రువులుగా అనుకుంటారో వారు మీకు సహకరించి మిమ్మల్ని ఆ సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంటుంది. అంటే ప్రధానంగా మనకి ఈ సమయంలో ఏమవుతుందంటే మిత్రులుగా ఉన్నవారు శత్రువులుగా మారుతారు, శత్రువులు అనుకున్న వాళ్ళు మిత్రులుగా మారడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా జాతకుడికి అటు ఆరోగ్య విషయంలో కానీ ఆర్థిక విషయాల్లో కానీ జాగ్రత్తగా ఉండవలసింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ దగ్గర బంధువులు, కుటుంబ సభ్యులైనటువంటి స్త్రీలతో కానీ బయట స్త్రీలతో కానీ ఎటువంటి వివాదాలు పెట్టుకున్నా కూడా అది మీకు చాలా ఇబ్బందికరంగా అపకీర్తిగా మారే అవకాశం ఉంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. మనం ఈ వీడియో నుంచి ఏంటంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోకి ప్రవేశించబోతున్నాం. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం చాలా వరకు చాలామంది జీవితాల్లో కొత్త మార్పు తీసుకురావడం జరుగుతూ ఉందన్నమాట. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, సినిమా పరిశ్రమ అనుకూలంగా ఉండడం, పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు అన్నీ కలిపితే టోటల్గా పది అంటే ఒకటి వచ్చింది కాబట్టి మరి ప్రభుత్వం వారి యొక్క ఆధిపత్యం బాగుంటుంది. అలాగే రెండు రెళ్ళు కాబట్టి చంద్రుడు, తర్వాత ఎనిమిది ఇవన్నీ వచ్చాయి కాబట్టి ఎవరైతే మరి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మీకు అనుకూలంగా ఉండాలనుకుంటారో వారు ఈ జనవరి ఒకటో తారీఖు నుంచి సంక్రాంతి వచ్చే లోపులో ఈ టెంపుల్స్లో మనకి ఈ హనుమాన్ టెంపుల్ అవ్వచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానం అవ్వచ్చు, లేదంటే సూర్యనారాయణమూర్తి గారు అరసవిల్లి అవ్వచ్చు. ఈ టెంపుల్స్లో ఏంటంటే ఈ దేవుడు లాకెట్లు అంటే సిల్వర్తో చేసినటువంటి డాలర్ లాంటివి అమ్మడం జరుగుతూ ఉంటుంది. అవి చిన్నపిల్లలకి మెడలో అది ధరిస్తూ ఉంటారు. అటువంటిది కాపర్తో చేసిన వాటి ఉంటుంది. ఒక రౌండ్గా కాపర్తో చేసినటువంటి లాకెట్ లాంటిది ఆ దేవాలయంలో తీసుకొని అది మీ పర్సులో పెట్టుకోవాల్సి ఉంటుంది అన్నమాట. అది ఒక రాగి కాయిన్ లాగా ఉంటుంది. అది మీ పర్సులో పెట్టుకోవడం వల్ల చాలా వరకు మీకు ఆర్థిక పరమైనటువంటి సమస్యలు నూటికి నూరు పాళ్ళు తొలగిపోయే అవకాశం ఉంది. అలాగే ఈ సంవత్సర ప్రారంభంలో మీరు ఏదైనా లక్ష్మీ అమ్మవారి ఆలయంలో ఈ సంక్రాంతి రోజు, అంతకుముందు జనవరి ఫస్ట్ రోజు ఏదైనా లక్ష్మీ అమ్మవారి ఆలయంలో ఈ దానిమ్మ ఫలం అని ఉంటుంది, మంచిది, ఒక పెద్ద సైజులో ఎటువంటి మచ్చలు లేని దానిమ్మ ఫలాలు ఒక ఆరు ఒక ఆరు మీరు అమ్మవారి దేవాలయంలో ఇచ్చినా పర్లేదు, లేదంటే ముత్తైదువులుగా ఉన్నటువంటి తల్లి సమానమైన స్త్రీలకి ఒక ఆరుగురికి ఈ దానిమ్మ ఫలాన్ని వారికి గిఫ్ట్గా ఇవ్వడం వల్ల ఆర్థిక పరంగా లక్ష్మీ అనుగ్రహం మీకు తప్పకుండా లభించే అవకాశం ఉంది. ఇంకా మీకు కుదిరితే అవి దొరికితే ఇదే ఈ రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో లక్ష్మీ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి కానీ, మీ గృహంలో ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారికి కానీ ఈ సంపంగి పూలతో, అంటే మామూలు సంపంగి కాకుండా ఈ సింహాచలం సంపంగి అని పసుపు కలర్లో ఉంటాయి, ఇవి అమ్మవారికి లలితా పరమేశ్వరి గారికి చాలా ఇష్టమైన మాట. అటువంటి సంపంగి పూల మాల లలితా పరమేశ్వరి ఫోటోకి కానీ అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి అలంకరించడం వల్ల కూడా ఎంత చికాకైన సమస్య అయినా, స్త్రీలతో ఇబ్బందులున్నా, ఆర్థిక పరంగా ఇబ్బందులున్నా అవి చాలా వరకు మీకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సో ఏదైనా ఈ ఒక రెమెడీ అన్నది చాలా నమ్మకంతో చేయవలసి ఉంటుంది. అలాగే అది మీకు మీరే కొంత కష్టపడైనా మీరే తిరిగి ఆ వస్తువులు సేకరించి చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా మీరు కంపల్సరీగా ఈ సంవత్సరంలో ఈ భగవంతుడి చిహ్నం ఉన్నటువంటి రాగి డాలరు మీ పర్సులో ఉంచుకోవడం వల్ల కంప్లీట్గా ఎప్పుడూ ధనంతో కలకలాడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మీరు వాడుతున్నటువంటి మనీ పర్సు నలుపు రంగు వాడకూడదు. ఈ నలుపు రంగు వాడటం వల్ల అది జలతత్వం యాక్టివేట్ అయ్యి అగ్నితత్వమైనటువంటి ధనాన్ని హరింపజేస్తూ ఉంటుంది. అందుకని సాధ్యమైనంత వరకు దొరికితే రెడ్ కలర్ మనీ పర్సు, ఎరుపు రంగు మనీ పర్సు వాడటం వల్ల నిరంతరం ధనం అది ఉంటుంది, ధనం కూడా పొదుపుగా ఉంటుంది. ఈ నలుపు రంగు మనీ పర్సు వాడటం వల్ల ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది. ఈ విషయాన్ని కూడా గమనించండి. ఎవరైతే నలుపు రంగు పర్సు ఉంటుందో వాళ్ళు దాన్ని ఈ సంవత్సరంలో కొత్తగా మార్చి రెడ్ కలర్ పర్సు వాడండి. అలాగే పర్సు కూడా అందులో కేవలం డబ్బు మనీకి సంబంధించినవే పెట్టాలి తప్ప అనవసర కాగితాలు, ఆ కాగితాలు, ఈ కాగితాలు, ఏ కార్డులు ఆ కార్డులు కాకుండా కేవలం మనీ వరకే అందులో పెట్టండి. అందుకని దాన్ని మనీ పర్స్ అన్నారు. అలాగే చిరిగిపోయినా, అసహ్యంగా ఉన్నా, వాడిపోయినా, నలిగిపోయినటువంటి పర్సు కాకుండా పర్సు ఎప్పుడు కూడా వాలెట్ అన్నది చాలా నీట్గా తీగానే అందంగా కనబడి ఉండాలన్నమాట. అందువల్ల ఏంటంటే తరచూ కూడా మీరు ఈ మనీ పర్సుని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత బాగుంటుంది. అందులో ఎటువంటి ఇతర వస్తువులు పెట్టకుండా ఓన్లీ మనీ మాత్రమే పెట్టండి. ఇది కొద్దిపాటి రెమెడీ, చెప్పడానికి చిన్నదైనా చాలా అనుకూలంగా ఉంటుంది. అందువల్ల నలుపు రంగు మనీ పర్స్ ఉంటే మాత్రం అది కంప్లీట్గా రిమూవ్ చేయండి. కంప్లీట్గా మీ దగ్గర ధనం ఏ విధంగా ఉంటుందో అది కూడా చూడండి. ఇంకా చాలా అనుభవపూర్వకంగా వచ్చిన రెమెడీ ఏంటంటే మీరు ఏ ఏ వృత్తిలో ఉన్నా సరే ఈ కాలికి వాడే చెప్పలు, షూ అయితే మీకు చాలా బాగుంటుంది అన్నమాట. అంటే లెదర్దైనా క్యాన్వాస్దైనా ఈ బూట్లు మీరు వాడటం వల్ల మీరు ఏ రంగంలో ఉన్నా సరే మీకు మనీ నిల్వ ఉండడం జరుగుతూ ఉంటుంది. కామన్గా ఏళ్ళు అంత బయటికి కనబడే విధంగా కాకుండా షూస్ వాడే ప్రయత్నం చేయండి. ఇంచుమించుగా మీరు వాడిన కొద్ది రోజులకే మీ లైఫ్ ఏ విధంగా టర్న్ అవుతుందో చూడండి. ఇది చాలా ప్రాక్టికల్గా చాలామంది ఈ విషయంలో సక్సెస్ అయ్యారు. మీరు కూడా సక్సెస్ అవుతారని ఆశిస్తూ స్వస్తి.